మనం అనుకున్న కోరికలు నెరవేరాలంటే ఆ దుర్గామాత అనుగ్రహం అయితే మనకు ఎల్లవేళలా ఉండాలి. అది ఉండాలంటే మనం ఈ లలితా చాలీసా అయితే చదువుకోవాలి. ఈరోజైతే లలితా చాలీసా పారాయణం అయితే చేసుకుందామండి. లలితామాత శంభుప్రియ జగతికి మూలం నీవమ్మ, శ్రీ భువనేశ్వరి అవతారం జగమంతటికి ఆధారం, హేరంభునికి మాతవుగా హరిహరాదులు సేవింప చండుని ముండుని సంహారం చాముండేశ్వరి అవతారం, పద్మరేకుల కాంతులలో బాలా త్రిపుర సుందరిగా హంసవాహనారూఢినిగా వేదమాతవై వచ్చితివి, శ్వేతవస్త్రము ధరించి అక్షరమాలను పట్టుకుని భక్తి మార్గము చూపితివి, జ్ఞానజ్యోతిని నింపితివి, నిత్య అన్నదానేశ్వరిగా కాశీపురమున కొలువుండా ఆది భిక్షువై వచ్చాడు సాక్షాత్ పరమేశ్వరుడు. కదంబవన సంచారనిగా కామేశ్వరుని కలత్రముగా కామితార్థప్రదాయనిగా కంచి కామాక్షి వైనావు, శ్రీచక్రరాజ నిలయనిగా శ్రీమత్రిపుర సుందరిగా సిరి సంపదలు ఇవ్వమ్మ, శ్రీ మహాలక్ష్మిగా రావమ్మ, మణిద్వీపములో కొలువుండి మహాకాళి అవతారములో మహిషాసురుని చంపితివి, ముల్లోకాలను ఏలితివి, పసిడి వెన్నెల కాంతులలో పట్టు వస్త్రపు ధారణలో పారిజాతపు మాలలలో పార్వతీదేవిగా వచ్చితివి, రక్తవస్త్రపు ధరించి రణరంగమున ప్రవేశించి రక్తబీజుని హతమార్చి రమ్యకపర్దిని వైనావు, కార్తికేయునికి మాతవుగా కాత్యాయనుగా కరుణించి కలియుగమంతా కాపాడం కనకదుర్గవై వెలసితివి, రామలింగేశ్వరి రాణివిగా రవికుల సోముని రమణివిగా రమావాణి సేవితగా రాజరాజేశ్వరి వైనావు, ఖడ్గం శూలం ధరించి పాశుపతాస్త్రము చేబూని శంభుని శుంభుల ధునిమాడి వచ్చింది శ్రీ శ్యామలగా.
మహామంత్రాది దేవతగా లలితా త్రిపుర సుందరిగా దారిద్ర్య బాధలు తొలగించి మహా ఆనందము కలిగించే ఆర్తత్రాణ పరాయణివే, అద్వైత అమృత వర్షిణివే, ఆదిశంకర పూజితవే, అపర్ణదేవిగా రావమ్మ. విష్ణుపాదమున జనించి గంగావతారము ఎత్తితివి, భాగీరథుడు నిను కొలువ భూలోకానికి వచ్చితివి. అశుతోఘనుని మెప్పించి అర్ధ శరీరం దాల్చితివి. ఆది ప్రకృతి రూపిణిగా దర్శనమిచ్చెను జగదంబ. దక్షుని ఇంట జనించి సతీదేవిగా చాలించి అష్టాదశ పీఠేశ్వరిగా దర్శనమిచ్చెను జగదంబ. శంకుచక్రము ధరించి రాక్షస సంహారము చేసి లోకరక్షణ చేశావు, భక్తుల మదిలో నిలిచావు. పరాభట్టారిక దేవతగా పరమశాంత స్వరూపిణిగా చిరునవ్వులను చిందించు చెరుకుగడను ధరించితివి. పంచదశాక్షరి మంత్రాదితగా పరమేశ్వరి పరమేశ్వరితో ప్రథమ ఘనములు కొలువుండా కైలాసంబే పులకించే సురులు అసురులు అందరును శిరసును వంచి మ్రొక్కంగా మాణిక్యాల కాంతులలో నీ పాదములు మెరిసితివి. మూలాధార చక్రములో యోగినులకు ఆదీశ్వరివై అంకుశాయుధ ధారిణిగాను శ్రీ జగదంబ.
బాసిల్ల.
సర్వదేవతల శక్తులచే సత్యస్వరూపిణి రూపొంది శంఖనాదము చేసితివి, సింహవాహినిగా వచ్చితివి, మహామేరువు నిలయినివి. మందార కుసుమ మాలలతో మునులందరూ నిను కొలువంగా మోక్ష మార్గము చూపితివి. చిదంబరేశ్వరి నీలీలా చిద్విలాసమే నీ సృష్టి, చిద్రూపి పరదేవతగా చిరునవ్వులను చిందించే అమ్మా శాంభవి అవతారం, అమృతపానం నీ నామం, అద్భుతమైనది నీ మహిమ, అతి సుందరము నీ రూపం. అమ్మలగన్న అమ్మవుగా ముగ్గురమ్మలకు మూలముగా జ్ఞాన ప్రసూన రావమ్మ.
జ్ఞానమునందరికియవమ్మ. నిష్టతో నిన్నే కొలిచెదము, నీ పూజలనే చేసెదము. కష్టములన్నీ కడతేర్చు, కనికరముతో మము కాపాడు. రాక్షస బాధలు పడలేక దేవతలంతా ప్రార్థింప అభయహస్తము చూపితివి, అవతారములు దాల్చితివి. అరుణ అరుణపు కాంతులలో అగ్నివర్ణపు జ్వాలలలో అసురులనందరు ధునిమాడి అపరాజితవై వచ్చితివి. గిరిరాజునికి పుత్రికగా నందనందనుని సోదరిగా భూలోకానికి వచ్చితివి. భక్తుల కోర్కెలు తీర్చితివి. పరమేశ్వరుని ప్రియసతిగా జగమంతటికి మాతవుగా అందరి సేవలు అందుకొని అంతట నీవే నిండితివి. కరుణించమ్మా లలితమ్మ, కాపాడమ్మా దుర్గమ్మ, దర్శనమీయగరావమ్మ, భక్తుల కష్టం తీర్చమ్మ. ఏ విధముగా నిన్ను కొలిచెనను, ఏ పేరున నిన్ను పిలిచెనను, మార్తు హృదయవై దయచూపు, కరుణామూర్తిగా కాపాడు. మల్లెలు మొల్లెలు తెచ్చితిమి, మనసు నీకే ఇచ్చితిమి, మగువలమంతా చేరితిమి, నీ పారాయణ చేసితిమి. త్రిమూర్తి రూప లలితమ్మ, సృష్టి స్థితి లయకారినివి, నీ నామములు ఎన్నెన్నో లెక్కించుట మా తరమవునా. ఆశ్రితులందరూ రారండి, అమ్మ రూపము చూడండి. అమ్మకు నీరాజనమిచ్చి అమ్మ దీవెన పొందుదము. సదాచార సంపన్నవుగా సామగాన ప్రియలోలినివి, సదాశివ కుటుంబినివి, సౌభాగ్యమిచ్చే దేవతవు. మంగళగౌరీ రూపమును మనసుల నిండా నింపండి. మహాదేవికి మనమంతా మంగళహారతులిద్దాము. లలితామాత శంభుప్రియ, జగతికి మూలం నీవమ్మ. శ్రీ భువనేశ్వరి అవతారం జగమంతటికి ఆధారం. ఈ లలితా చాలీసా ప్రతి శుక్రవారం అందరూ చదువుకోండి, ఆ అమ్మవారిని ప్రసన్నం చేసుకోండి. ఇలాంటి మోర్ ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం please like and subscribe, share.